నల్గొండ జిల్లా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో వన్ టౌన్ police స్టేషన్ లిమిట్స్లో ఉన్న గాంధీనగర్ ఏరియాని కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీంట్లో అందాజా 80 లోకల్ ర్యాంక్స్ మా police ఆఫీసర్స్, ఇద్దరు ఇన్స్పెక్టర్లు, అందాజా 10 మంది ఎస్ఐలు, ఒక 80 members ASIs, head constables and constables, వాటితో పాటుగా district guards and narcotic dog వీటితోటి కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. సో ఉదయం 5 o'clock నుంచి 7 o'clock వరకు ఇది జరిగింది. దీంట్లో భాగంగా ఎవరెవరు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొత్త వ్యక్తుల్ని కొంతమందిని గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఆ ప్రాంత నివాసులు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రెసిడెంట్స్ మాకు ఇచ్చినటువంటి కొంతమంది అనుమానితుల సమాచారం కూడా సేకరించడం జరిగింది. దాంతోపాటుగా ఈరోజు అక్కడ ఒక 60 vehicles unauthorised vehicles, number plates లేనివి, డాక్యుమెంట్స్ లేనివి, నెంబర్ ప్లేట్స్ ట్యాంపర్ చేసినవి, దాంట్లో 2 వీలర్స్ అండ్ 3 వీలర్స్ రెండు కూడా ఉన్నాయి. ముఖ్యంగా దాంట్లో ఒక 12 వెహికల్స్ నెంబర్ ప్లేట్స్ లేకుండా ఉన్నాయి. ఈ వెహికల్స్ ఎక్కడన్నా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యా అనే దాని మీద మేము ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. దాంట్లో నెంబర్ ప్లేట్ ట్యాంపర్ చేసినవి, అంటే నెంబర్ ప్లేట్ మార్చి ఒక 2-3 అక్షరాలు దాంట్లో చేంజ్ చేసి ట్యాంపర్ చేసిన వెహికల్స్ దొరికినవి. అవి కూడా కొన్ని నేరాల్లో ఉన్నట్టు మాకు అనుమానంగా ఉంది. వాటన్నిటి కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. రెండవది, ఇదే విధంగా మిర్యాలగూడ పట్టణంలో శాంతి భద్రతలు మెయింటైన్, లా అండ్ ఆర్డర్ పీస్ఫుల్గా ఉండటానికి, మెయింటైన్ చేయడానికి రిపీటెడ్గా ఇలాంటి ఆపరేషన్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రజలందరికీ కూడా మేము చెప్పడం జరుగుతుంది, ఎవరు కూడా అనాథరైజ్డ్ వెహికల్స్ పెట్టుకోవటం కానీ, తర్వాత నెంబర్ ప్లేట్స్ లేని వాహనాలు వాడటం కానీ, అదేవిధంగా అనుమానితులకి ఇల్లు రెంట్కి ఇవ్వటం కానీ అలాంటివి చేసే ముందు ఒకసారి ఆలోచించుకోండి. అదేవిధంగా మీడియా ద్వారా ఇంకొక విషయం తెలియజేయదలుచుకున్నాం. రాబోయే కాలంలో మిర్యాలగూడ పట్టణంలో ఎక్కడ ఎటువంటి ప్రొసెషన్స్ తీసుకున్నా దానికి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. రెండవది, డీజే వాడకం మీద పూర్తి స్థాయిలో నిషేధం ఉంది కాబట్టి డీజే వాడకాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మేము సహించము. చట్టరీత్యా దాని మీద చర్య తీసుకోబడుతుంది. అదేవిధంగా ప్రొసెషన్స్ ఏదైతే పండగల సందర్భంగా తీస్తున్నారో అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, police వారి సూచనలు తీసుకోవాలి, వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలా. రూట్ అనేది police వాళ్ళు కూడా అడ్వైజ్ చేస్తారు. దాంట్లో ముఖ్యంగా కొత్త ప్రొసెషన్స్ కొత్తగా ఏవి కూడా అనుమతించబడవు. గతంలో జరుగుతున్న వాటినే ఇప్పుడు జరుపుకోవటానికి మాకు అభ్యంతరం లేదు. కొత్త ఏదన్నా తీసుకుంటే మాకు బందోబస్తు ప్రాబ్లం అవుతుంది, ఆ రూట్ చెక్కింగ్లో ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా కొత్త ప్రొవిషన్స్ పెట్టుకోవద్దు. గతంలో ఉన్న రూటు, గతంలో ఉన్న ప్రొవిషన్స్ని మేము అనుమతిస్తాం, అది కూడా డీజే లేకుండా. కాబట్టి అందరికీ కూడా ఇది గమనించవలసిందిగా police శాఖ తరఫున కోరుతా ఉన్నాం. మేము సీజ్ చేసినటువంటి వెహికల్స్లో ఇవి కూడా కొన్ని సైలెన్సర్స్ లేకుండా, తర్వాత బాగా హెవీ సౌండ్తో తిరుగుతున్నట్టు అనుమానం ఉంది, అవన్నీ కూడా మేము చెక్ చేయిద్దాం. ఇంకొకటి, నేను మీడియా మిత్రుల ద్వారా అందరినీ కఠినంగా హెచ్చరిస్తా ఉన్నాం. police శాఖ ఎక్కడ కూడా ఈ నైట్ టైం రేసింగ్ కానీ, సైలెన్సర్ లేకుండా బండ్లు నడపటం కానీ ఇలాంటివి చేస్తే ప్రజలకి మాకు ఒక్క విన్నపం, మేము వాళ్ళని రోడ్డు మీద చేజ్ చేసి పట్టుకోవాల్సిన అవసరం లేదు. మాకు ఒక్క ఫోన్ కాల్ ద్వారా కానీ, డైల్ 100 ద్వారా కానీ ఈ వాహనాలు నడిపి టౌన్లో న్యూసెన్స్ చేసే వ్యక్తుల సమాచారం మాకు ఇవ్వండి. ఆ తర్వాత చట్టరీత్యా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకునే బాధ్యత మాది. Thank you.